N9TV Telugu news కి స్వాగతం. రాజమహేంద్రవరం స్థానిక విఎల్పురం పార్కు నందు వికాస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల 7వ తారీఖున పెన్షన్ పంపిణీ కార్యక్రమం వీటీ కాలేజ్ అధ్యాపకులు ప్రభాకర్ నేతృత్వంలో అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం జనసేన పార్టీ అధ్యక్షులు వై శ్రీనివాస్ పాల్గొని వారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన నాయకులు జామి సత్యనారాయణ, నగం ప్రధాన కార్యదర్శి షేక్ బాషా, లిమ్రా 8వ ఇన్ఛార్జ్ అక్కిరెడ్డి ప్రసాద్ మరియు వికాస్ స్వచ్ఛంద సేవా సంస్థ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఎక్స్టెండ్ అవ్వండి భవాని.
ఏ పెద్ద మనిషి మేము చూడలేదండి. మీరు ఆగండి ఆగండి, సౌండ్ అయ్యో చూసాం.
రాముడి సత్యవతి,
వచ్చి వచ్చి
అనుమాట అన్నవరం,
అలా వెళ్ళిపోవాలి.
అడప పద్మావతి,
ఇలాగే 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 వెళ్ళిపోండి.
పొడిపేట నాగమణి,
ఏమండి?
పొడిపేట నాగమణి.
ఏమండి ఏమండి?
పక్కండి, ఇలా వచ్చేయండి, పక్క వచ్చేయండి. ఇలా ఇలా పక్కన
ఇలాగే ఇలాగే ఇలాగే.
షేక్ మదర్, షేక్ మదర్,
ఆ రెండు ఇచ్చేయండి.
వేమన సూర్యారావు,
వేమన సూర్యారావు దా, త్వరగా రావాలి. ఇవ్వండి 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 సార్, ఇవ్వండి రాజేంద్ర.
అలాగే అలాగే.
వేమన సూర్యారావు,
రాజా రాణి,
రాజారాణి.
మీరే
పోలిపత్త మహాలక్ష్మి, గండిపోయిన గండమ్మ.
ఎడగచ్చాము.
అడ్డు కార్డు ఏమన్నా కొంతమందికి లేవండి అయినా.
సరే, గండిపోయిన కన్నా
దారమైన కనకం,
దారపోయిన కనకం.
ఎందుకంటే సింహాచలం, పూలిపత్తి గంగమ్మ, అన్ని సింహాచలం,
అలా రెండేసి
రండి అండి, ఇలాగే.
జేమీల వరలక్ష్మి,
రెండు అండి, ఇంకో రెండు
జేమీల వరలక్ష్మి.
వెయ్యి. జమ్మువాళ్ళు వరలక్ష్మి.
గత ఎన్నో సంవత్సరాలుగా వికాస్ సొసైటీ 11 సంవత్సరాలుగా వికాస్ సొసైటీ తరపున డాక్టర్ గారు వారి యొక్క మిత్ర బృందం అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాల ద్వారా మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు నిర్వహించాలంటే ఎంతో ఆర్థిక ప్రయాసాలకు వచ్చి ఆ చేయడానికి ఏంటంటే ఎంతో మంచి మనసు ఉండాలి.
11 సంవత్సరాలు, 11.
ఎదుటి వాళ్ళకి సాయం చేయాలన్నా, వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలన్నా, మనకు తెల్లవారులు ఇస్తే మనకు ఎన్నో సమస్యలు ఉన్నా కూడా పక్కవాడికి సాయం చేయాలనేటువంటి ఒక మనిషి సంకల్పమే ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేయగలరు. ఎంత చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా వారి మరిన్ని మంచి కార్యక్రమాల ద్వారా మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని, వారికి ఏ రకమైన సహాయ సహకారం కావాల్సినా కూడా మా తరపున, మా స్నేహితుల తరపున కూడా వారికి ఎప్పుడూ కూడా మా యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను ఈ రోజు ఇక్కడ పిలిచి నా చేతుల మీద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
77 మంది చనిపోయారండి. వాళ్ళందరికీ మట్టి ఖర్చు. మన 11వ సంవత్సరంలో 77 మంది చనిపోయారు. వాళ్ళందరికీ మట్టి ఖర్చు ఊరికే వదిలేయమండి. ఎప్పుడు వాళ్ళు జాయిన్ అయినప్పటి నుంచి వాళ్ళు చనిపోయే వరకు మనం చూసుకుంటాం.
పేరు వస్తే.
వాళ్ళకి ఒకవేళ ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా మన కొంతమంది డాక్టర్స్ ఉన్నారండి. ఆటోలో వాళ్ళకి ఫోన్ చేసి డాక్టర్ గారికి.